తెలంగాణ తొలి ముఖ్యమంత్రివర్యులు కెసిఆర్ జన్మదినం సందర్భంగా జన్మదిన వేడుకలను పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పొత్కాపల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలోని సోమవారం రాత్రి నిర్వహించారు. మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా రావాలంటూ కేరింతలు ఉత్సాహాల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదేళ్ల పాలన ఒక సర్వయుగం, రైతన్నలను రాజు చేసిన రైతు బంధువు, రైతు బీమాతో రైతులకు భీమవయ్యావు, బీడు వారినటువంటి భూములలోని జలసిరులను కురిపించినటువంటి భగీరథుడువు, విరామం లేకుండా విద్యుత్ వెలుగులను అందించినటువంటి చంద్రుడవు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తోటి పెళ్లి కూతుళ్ల ముఖంపై చిరునవ్వు, ఆసరా పింఛన్లతోటి అవ్వాతాతలను ఆదుకున్న మా ఇంటి పెద్ద కొడుకువు అని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కొనియాడారు. కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు మళ్లీ రావాలంటూ ఆకాంక్షించారు.
కొంచెం యూషేప్ కనబడతాను కనబడతాను.
Happy birthday K C R, happy birthday K C R, K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
K C R Zindabad, K C R Zindabad, long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live. K C R happy birthday K C R, happy birthday K C R, K C R.
పెట్టాలి.
ఇక్కడనే వెడిగిడా ఈయన మొత్తం టోటల్.
అదే వస్తుంది.
యాక్టింగ్ కొంచెం ముందుకు అయితే ఏం కాదు. పెట్టేం కాదు, పెట్టు.
పెట్టు పెట్టు. ఆగో, అది పెడతా, పెట్టు పెట్టు పెట్టు, తొందర పెట్టు, తొందర పెట్టాలి.
నోట్లో పెట్టకుండానే అటుకాడ ఊరుతాను.
ఏ దారిగా ధర్మం.
దగ్గర.
ఈరోజు ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారి డెబ్బై డెబ్బై ఒకటవ జన్మదిన సందర్భంగా పొత్కపల్లిలో కేక్ కట్ చేసి మరియు కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. వారికి ఆయుర ఆరోగ్యాలు అన్ని తీర్ల ఆ భగవంతుడు కృప చూపించాలని, ఇంకా ఉన్నతమైన అధిరోహ ఉన్నతమైన పదవులు చేపట్టి ప్రజలకు చేరువగా ఉండాలనే ఉద్దేశంతో ఈ డెబ్బై ఒకటవ జన్మదినం సందర్భంగా మేమందరం కోరుకోవడం జరుగుతుంది.
మండలంలో భాగంగా పొత్కపల్లి గ్రామంలో కేసీఆర్ గారి జన్మదిన జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయడం అయింది. వారు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మంచిగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ రానున్న రోజుల్లో ఇంకొక మూడున్నర సంవత్సరాలు అయితే తిరిగి మళ్ళీ తను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతాడని మన మన ప్రజల ఆకాంక్ష.
ప్రజల ఆకాంక్ష.
కాబట్టి వారు ఎక్కడున్నా వారు మన స్టే మా ఈ మా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాన్ని ఇంతకుముందు అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపించిండు. రానున్న రోజుల్లో కూడా మళ్ళీ సీఎం అయ్యి, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు ఒక సంవత్సరం చిల్లరనే ఏమైందంటే చూస్తూ ఉన్నాం అందరూ ఏం కోరు ఏమనుకుంటారు, మళ్ళీ కేసీఆర్ వస్తేనే మంచిగా ఉండనే ఒక ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తుండ్రు. వారి ఆయు ఆయుర ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.